ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలందరికీ ముందుగా అస్సలాము అలైకుం. మహారాష్ట్రకు చెందినటువంటి బాబా సంత్ మహారాజ్ అనే వ్యక్తి కారణ జన్మలు, ప్రపంచానికే కాదు యావత్ జగతికే ఆదర్శప్రాయుడైనటువంటి మహమ్మద్ ప్రవక్త గారి పట్ల అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరం. గతంలో ఒక మహిళా నాయకురాలు మహమ్మద్ ప్రవక్త గారి గురించి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఆమెకి గతంలో సస్పెండ్ చేయడం, శిక్షార్హం చేయడం జరిగింది. దీన్ని ఏ మతస్థులు కూడా ఉపేక్షించరు. దీన్ని హైకమాండ్ దృష్టికి తీసుకొని పోతాము. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు ఎంక్వైరీ వేయమని మేము చెప్పడం జరుగుతుంది. అలాగే ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి వ్యక్తులను కఠినంగా శిక్షిస్తే సంఘపరంగా ప్రతి ఒక్కరికి శాంతి సౌభాగ్యాలు లభిస్తాయి. ఇలాంటి అనుచిత వ్యాఖ్యల పట్ల లేనిపోని అపోహలు సృష్టించి పరస్పరం సోదరభావంతో ఉన్నటువంటి వాతావరణంలో ఘర్షణలు, మత ఘర్షణలు చెలరేగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది చాలా సెన్సిటివ్ విషయం. దీనిపైన ప్రభుత్వం దృష్టి సారించి ఈ దుశ్చర్యకు పాల్పడినటువంటి వారిని తక్షణమే కఠినంగా శిక్షించి అన్ని మతాలకు భారతదేశంలో న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మరొక మారు నిరూపించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకి, మీడియా మిత్రులకి నా సలాం, దువా, నమస్కారం.